అందరూ నమస్కారం, నేను మీ రమేష్. Anna Sebastian పెర్ల్ అనుకుంటా తన పూర్తి పేరు. తను ఇరవై ఆరేళ్ల చార్టెడ్ అకౌంటెంట్. తను ఎర్న్స్ట్ అండ్ యంగ్లో పనిచేసి చనిపోయారు. నాలుగు నెలలు మాత్రమే పనిచేశారు. పనిచేసి గుండెపోటుతో మరణించారు. ఈ విషయం ఎవరికి తెలీదు. వాళ్ళ అమ్మగారు ఈ విషయాన్ని ఎర్న్స్ట్ అండ్ యంగ్ వాళ్ళకి కంప్లైంట్ చేశారు. ఎందుకనంటే ఇది మీరు మితిమీరి ఇచ్చిన పని వల్ల, అంటే బంబార్డ్మెంట్ విత్ వర్క్ లేదా అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్, అంటే సరైన ఎక్స్పెక్టేషన్స్ సెట్ చేయకుండా ఎలా పడితే అలా వర్క్ ఇచ్చి డెడ్ లైన్స్ కూడా చాలా రకరకాలుగా పెట్టేస్తూ ఆమెని ఒక రకమైన మానసిక క్షోభకి గురిచేసి ఆమె గుండెపోటుతో చనిపోయడానికి కారణమయ్యారు. నాలుగు నెలల్లోనే ఆమె చనిపోయారు అన్నదే ఆమె తల్లి చేసిన అభియోగం. ఎర్న్స్ట్ అండ్ యంగ్ వాళ్ళు ఏమంటారంటే, మా దగ్గర ఓ లక్ష మంది పనిచేస్తారు, వాళ్ళంతా బాగానే ఉన్నారు, మీ పాప నాలుగు నెలలకే చనిపోయిందంటే దానికి కారణాలు వేరే అని ఈఎన్వై వాళ్ళు అంటారు. ఇది కోర్టు వరకు వెళ్ళింది. కోర్టు వాళ్ళు వచ్చి ఈ కేసుని ఖచ్చితంగా ఏదో ఒకటి తేలుస్తారు. అయితే ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నాకున్న పాతికేళ్ల అనుభవంతో భారతదేశంలో, అమెరికా, లండన్, మిడిల్ ఈస్ట్ అన్ని రకాల దేశాల్లో విపరీతమైన వర్కింగ్ ప్రెషర్, అంటే చాలా ఎక్కువ ప్రెషర్ ఉన్న ఎన్వైర్న్మెంట్లో పనిచేసిన వ్యక్తిగా నా అభిప్రాయాల్ని నేను వచ్చే జనరేషన్ ఎవరైతే ఈ వీడియో చూస్తారో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ కోసం ఒక మూడు అంశాలు ఖచ్చితంగా చెప్తాను. మొదటిగా, మీరు జాయిన్ అయిన కార్పొరేట్ సంస్థలో మెంటల్ హెల్త్కి సంబంధించి ఏ రకమైన ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే, జాయిన్ అయిన వెంటనే కార్పొరేట్ తాలూకా రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మెంటల్ హెల్త్ కోసం ట్రైన్ చేయాలి. అది లోపల ఉన్న సీనియర్ రిసోర్సులు చేస్తారు, లేదా కొన్ని కొన్ని సంస్థల్లో డిపార్ట్మెంట్ల కింద ఉంటాయి, లేదా బయట నుంచి వచ్చే వాళ్ళతో చేయిస్తారు, రకరకాలుగా. మొత్తం మీద కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయీకి మొదటిగా మెంటల్ హెల్త్ సపోర్ట్ చే మీటింగ్ చేస్తారు. దాని ద్వారా మెంటల్ హెల్త్ ఎలా బ్యాలెన్స్ చేయాలి, కార్పొరేట్లో ఉన్న సమస్యలు అంటే వర్క్ ప్రెషర్ సమస్యలు ఏమైనా ఉంటే ఎలా డీల్ చేయాలి, హెల్ప్ లైన్స్ ఏవైనా ఉన్నాయా, వీటన్నిటిని చెప్తారు. ఇది మొదటిగా మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, మీ సీనియర్ రిసోర్సులు ఎవరున్నారు అన్నది మీరు తెలుసుకోవడం చాలా అవసరం. అంటే మీకు సింపుల్గా నాకు తెలిసిన ఎగ్జాంపుల్ ఇస్తాను, మీ డిపార్ట్మెంట్లో దానికి రిలేటెడ్గా మీరు అనుకోవచ్చు. సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ట్రైనీగా ఒక రిసోర్స్ జాయిన్ అయ్యారు, క్యాంపస్ రిక్రూట్మెంట్ కానీ బయట నుండి కానీ. వాళ్ళకి మెంటర్ని ఇస్తారు మొదట. ఆ మెంటర్ తనని కార్పొరేట్కి మెల్లగా అలవాటు చేస్తారు, టీంకి అలవాటు చేస్తారు.
ఒకవేళ ఆ మెంటర్ సరిగా చెప్పలేకపోతే ఆ ప్రాజెక్ట్ పనిచేస్తున్న లీడ్ ఎవరైతున్నారో వాళ్ళు ఉంటారు, ఆ పైన మేనేజర్ గారు ఉంటారు. ఇలా ఇంతమంది అంటే మీకు ఒకవేళ అన్రియలిస్టిక్ డెడ్ లైన్తో పని ఎవరైనా ఇచ్చినా లేదా మిమ్మల్ని ఏ రకంగా అయినా ఫోర్స్ చేస్తున్న పనికి, ఆ పని మీరే కంప్లీట్ చేసి మీరు అర్జెంటుగా ఓవర్ నైట్ ఏదో అయిపోవాలనుకోవాల్సిన అవసరం లేదు. మీరు పని నేర్చుకోవడానికి జాయిన్ అయ్యారు బిగినింగ్లో అన్నది మీ మైండ్లో ఉంటే వీళ్ళందరూ మీ చుట్టూ ఉంటారు. ఒకరు కాకపోతే ఒకరి హెల్ప్ అయినా తీసుకొని మీరు పని పూర్తి చేస్తారు. ఇది మీ మేనేజర్ గారు మంచి వాళ్ళైతే ఆయన వచ్చి చెప్పే విషయం, లేదా మీరైనా వెళ్ళి మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు వర్క్కి సంబంధించి ఎలా ఎవరు బ్యాలెన్స్ చేస్తారు అని తెలుసుకోవాలి. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం, ప్రతి యంగ్ రిసోర్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కార్పొరేట్ సంస్థ అయినా ఏ రకమైన సంస్థ అయినా మీ జీవితం, మీ మీ లైఫ్ మీరు మాత్రమే డిసైడ్ చేసుకోగలరు. మీరు అంత ప్రెషర్లో పనిచేసి మీరు ఏం సాధిస్తారు అన్నది ఒక ఐదు నిమిషాల్లో కూర్చొని ఆలోచించాలి. మీరు ప్రెషర్ ఎంతవరకు హ్యాండిల్ చేయగలరు, ఏ రకంగా హ్యాండిల్ చేయగలరు అన్నది మీకు మాత్రమే తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు మీ కార్పొరేట్లో మీ బిహేవియర్ని సెట్ చేసుకోకపోతే మీరు ఈ రోజు కాకపోతే రేపైనా చనిపోతారు. మీకు ఆ గుండెపోటు ఖచ్చితంగా వస్తుంది. సో మీరే ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకొని నా టాలరెన్స్ లిమిట్స్ ఎంతవరకు ఉన్నాయి అంతవరకు నేను పనిచేస్తాను, లేదు అంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, కంపెనీ మారాలా లేదా ఎక్కడున్న మనుషుల్ని మార్చాలా, ప్రాజెక్ట్ మార్చాలా, ఈ డెసిషన్ మీరు తీసుకోవాలి. అంతే తప్పితే మీ లైఫ్ని ఎవరో డిసైడ్ చేసి ఎవడో వచ్చి మిమ్మల్ని చంపేస్తున్నాడంటే మీరు మీ లైఫ్ సరిగ్గా లీడ్ చేయట్లేదని. ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా మనందరం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఈ మూడు విషయాల మీద ధ్యాస పెడితే భవిష్యత్తులో ఇలాంటి బంగారు తల్లులు ఇంత ఎర్లీ ఏజ్లో చనిపోవాల్సిన అవసరం లేకుండా అందరూ ఒక మెచ్యూరిటీతో పనిచేస్తూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్తూ మీ లైఫ్ కూడా మీరు హ్యాపీగా బ్రతకడానికి పనికొస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.